జరిగితే ఆ హత్యను కూడా ఈరోజు కేవలం రాజకీయ హత్యగా చిత్రీకరించి తన రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు వచ్చి అనేకమైన ఆరోపణలు చేస్తూ అటు మా నాయకుడు ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ బాబు గారిని హత్య దీంట్లో కూడా ముద్దాలు చేర్చాలంటున్నారు. మరి ఒక్కసారి మేము ప్రజలందరినీ కూడా అడుగుతా ఉన్నాం, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో జరిగిన మొత్తం రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు జరిగినాయి మీ యొక్క ఐదేళ్ళ కాలంలో. ఈ రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలలో మీకు ముద్దాయిలుగా చేయాలని కూడా మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇవ్వమంటే జవాబు చెప్పలేకుండా అసెంబ్లీకే రాకుండా పారిపోయినటువంటి మీరు, మీకు ఒక రాజకీయ నువ్వు మాజీ ముఖ్యమంత్రికి కూడా అనర్హుడు అని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే అసెంబ్లీ నుంచి నువ్వు పారిపోయినావు. ఆ రోజు మేము ఛాలెంజ్ చేశాము, ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై హత్యలకు పైన జరిగాయని చెప్పినప్పుడు ఛాలెంజ్ చేశాము, ఆ వివరాలు ఇవ్వండి అని నువ్వు చెప్పలేకుండా పోయావు. కేవలం నీ యొక్క పినతండ్రి చనిపోతే కూడా దాన్ని కూడా రాజకీయంగా మా మీద రక్త చరిత్ర నారాసుర హరి రక్తం అని చెప్పి చెప్పినోడివి. ఈ రోజు వచ్చి నువ్వు ఈ రోజు వేద వేదాలు వదిలేస్తుంటే ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మేము ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం, నీ జీవితం అంతా, మీ కుటుంబ జీవితం అంతా కూడా రక్త చరిత్రే. రక్త చరిత్ర కలిగిన ఒక నాయకుడు ఈ రోజు మా నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారి గారిని విమర్శించే హక్కే లేదు మీకు.
మీ చరిత్ర, వైఎస్ఆర్ పార్టీ చరిత్ర అంతా రాజకీయములకు వచ్చిన మొదటి రోజు నుంచే హత్యలు చేయిస్తూ, ఎక్కడ ఎన్నికలు జరిగినప్పుడు కూడా పంచాయతీ బోర్డు ఎన్నికలు కానీ స్థానిక సంస్థ ఎన్నికలు జరిగినప్పుడు ఎక్కడి వారిని వాళ్ళ మీద హత్యలు చేస్తాము బెదిరించుకుంటూ తర్వాత దౌర్జన్యాలకు పాల్పడి చేసినటువంటి వ్యక్తివి నువ్వా ఈరోజు మాట్లాడేది మా గురించి, మా తెలుగుదేశం పార్టీ గురించి, మా నాయకుడు చంద్రబాబు గురించి, లోకేష్ బాబు గురించి అని కూడా చెప్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నంద్యాల ప్రాంతానికి వచ్చినాడు నంద్యాల జిల్లాకు వచ్చినారు. ఏ నంద్యాల ప్రజలైతే చీకొట్టి నంద్యాల ఆ, ప్రజలు బుద్ధి చెప్పినారు అదే నంద్యాల జిల్లాకి మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వచ్చినాడు. సీతారాంపురంలో మర్డర్ జరిగింది. మరి గతంలో ఈయన ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు అబ్దుల్ సలాం కుటుంబము నలుగురు రైల్వే ట్రాక్ మీద పడి సూసైడ్ చేసుకొని చనిపోతే అప్పుడు ఏమైపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. అదే కాకుండా మరి ఈ రోజు గతంలో ఈయన ఆ, జ- ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నంద్యాలలో శిల్పా వెంచర్ లో ఒక మైనర్ బాలిక పైన మానభంగం గ్యాంగ్ రేప్ చేసి ఒక మైనర్ బాలికని హత్య చేస్తే ఎక్కడికి పోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా మరి ఈ రోజు ముంతాజ్ బేగం వాళ్ళ మీద కూడా శిల్పా చక్రపాణి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో మరి అతను కూడా మానభంగము చేసి అతని మీద కేసు పెట్ట కూడా ఇంతవరకు ఎవరు కూడా యాక్షన్ తీసుకోలేదు. మరి అంతేకాకుండా ఆళ్లగడ్డలో శిల్పా వెంచర్ వాళ్ళు ఈ రోజు వెంచర్ లేసి కేసీ కెనాల్ ను చేసి రైతులు ఇబ్బంది పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు.